బిల్లుకు ఆమోదం తెలిపింది. గత ప్రభుత్వం తీసుకువచ్చిన land titling యాక్ట్ రద్దు బిల్లుకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఆమోదించింది. దీంతో పాటుగా మరో కీలక బిల్లును ఏపీ కేబినెట్ ఆమోదించింది. హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణ బిల్లులను కూడా శాసనసభ ఆమోద ముద్ర వేసింది. వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తాము అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. దీనిలో భాగంగానే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సీఎంగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఈ land titling యాక్ట్ రద్దు చేస్తున్నట్లు సంతకం చేశారు. తాజాగా ఆ బిల్లును కూటమి ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టగా దాన్ని ఏకగ్రీవంగా ఆమోదం లభించింది.
వేరే రాష్ట్రాలకు వెళ్ళారు. వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే, రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా డీమ్డ్ క్లాసిఫైడ్ చేసేసారు, నోటీసులు కూడా ఇవ్వరు. ఇలాంటి చాలా ఉన్నాయి అధ్యక్ష. ఏది ఏమైనా మేము చెప్పాం, చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. హామీ ప్రకారం మొదటి సంతకం ఏదైతే నేను చెప్పానో డిఎస్సి అని, మొదటి 5 సంతకాల్లో ఈ land titling act కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం. మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం. మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం. ఇది మా చిత్తశుద్ధిని మరొక్కసారి తెలియజేసుకుంటూ సభ్యులందరూ కూడా దీన్ని ఏకగ్రీవంగా బలపరిచి ఈ నల్ల చట్టానికి మంగళం పాడాల్సిందిగా మరొక్కసారి ప్రార్థిస్తూ, ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా అజాగ్రత్తగా ఉండం, ప్రజల ఆస్తులు కాపాడుతాం, ప్రాణాలకు రక్షణగా ఉంటాం. ఇలాంటి చట్టాలను ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించమని మరొకసారి హామీ ఇచ్చాం. హామీ ప్రకారం మొదటి సంతకం ఏదైతే నేను చెప్పానో డిఎస్సి అని, మొదటి 5 సంతకాల్లో.
శాసనసభ